ప్రశ్న జవాబులు ఆ రోజులలో దేవుణ్ణి అడగాలంటే ఆ ఒక కక్కయ్య గారి గురించి వేదాంతం జరిగింది. ఎవరు జరగలేదు. ఆడు మమ్మల్ని బ్రహ్మం గారిని ఖచ్చితంగా ఆ నువ్వు దయసు రూపంగా ఏ విధంగా ఉన్నావని అడిగిన మానవుడు అంటే కక్కయ్య గారు అని చెప్పేసి ఒక నిర్మాణం అక్కడ మా గురువు గారు మాకు తెలియజేసారు. కాబట్టి మేము ఏమంటున్నాం అంటే ఇక్కడ ఈ ఒక్క స్థాపమే కాదుకుంటా మన కక్కయ్య గారు ఎక్కడ ఇన్ని దేశాలల్లో ఈ భారతదేశంలో ఎక్కడైనా సరేను మనకు గుళ్ళు గోపురాలు నిర్మాణం పడితే కొంచెం ఆయన పడే కష్టానికి ఆయన ఆ భార్యను బతికించి మన నిర్మాణం చేయించుకొని సంసారాలను పిల్లల యోగం కల్పించింది. కాబట్టి దానికి సంకల్పన చేస్తే ఆయన ఇంకా వేల వేలలో మనకు దీవించుకుంటూ పోతున్నాం అనేది మాకు ఒక ఉద్దేశాలు.
లక్షణం సంతోషం లక్షణం
దానికి మీ ఇక్కడ మీరున్నారు కదా స్వామి, మీరు ఏ విధంగా మాకు బోధ కలిగిస్తారో మేము దానికి
మేము బ్రహ్మంగారి గురు మంత్రమేలే స్వామి మేము తీసుకుంది.
కాదండి.
కాదు కాదు కాదు
కక్కయ్య గారిది ముత్తమ్మ గారిది వచ్చేసి ఫస్ట్ కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత వచ్చేసి అడవికి జీవనోపాధికై కట్టెల కోసం పోయి బతికేవారు అనమాట కక్కయ్య ముత్తమ్మ అన్నాడు. పోతా ఉంటే బ్రహ్మంగారు చక్ర రహస్యం గురించి ఒక చెట్టు కింద సిద్ధయ్యను కూర్చోబెట్టుకొని, సిద్ధ మన ఆత్మలో 7 చక్రాలు ఉన్నాయని బోధించుకుంటా ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, జీవుడు, రుద్రుడు, ఈశ్వరుడు, గురుమూర్తి బోధించుకున్నా ఉంటే ఈ 7 చక్రాలు అనేది నేను కూడా చూడాలి కదా, వాళ్ళే ఎందుకు చూడాలా, నేను కూడా ఏ విధంగా దేవతను చూడాలా, నా భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంటది, ద్రేకం నుంచి దేవతను చూస్తా తిరిగి మళ్ళా వాళ్ళే బతికిస్తారు కదని చెప్పి అక్కడ చర్చ నుంచి విని అర్ధరాత్రి సమయంలో అనేసి కక్కయ్య భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంది. నిద్రిస్తుంటే భార్య ద్రేకనే చించింది. ద్రేకనే చించితే ఎవరు అవపడడం లేదు. పచ్చి రక్తము, పేగులు, మాంసం ఒప్పిస్తా ఉంది. నీ మాయ మాటలు విని నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నాను కదా, ఈ 7 చక్రాలు ఎవరు అవపడడం లేదు, నా భార్యను బతికించుతువా లేక నా భార్యను చంపినట్టు నిన్నుగా చంపుతానా నాయన అని కత్తెత్తిండు. కత్తెత్తితే ఆగునేనే కక్కయ్య, ఆయన నరికినావంటే ఈ కలియుగం అంతా కూడా అంతమైపోతుంది, నీకు 7 మంది దేవతలు చూపియాలి కదా, ఎక్కడ చూపియాలా, పదా మీ ఇంటికి అనేసి కక్కయ్య సిద్ధయ్య బ్రహ్మంగా వచ్చారు కక్కయ్య ఇంటి దగ్గరికి. ముత్తమ్మ ద్రేహం నందు కక్కయ్యకు దేవతలను చూపెడుతున్న బ్రహ్మంగారు. ఒకటోది మూలాధార చక్రమునందు వినాయకుడు, రెండోది స్వర్ణచందు బ్రహ్మ, మూడోది మణిపూర్చందు విష్ణు, నాలుగోది అనాగత రుద్రుడు, ఐదోది విశుద్ధ చందు జీవుడు, ఆరోది ఆగ్నేయందు ఈశ్వరుడు, ఏడోది సరనందు గురుముటని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపించిండు.
కొంచెం ఇంకా జరిగి మొత్తం మొత్తం చేసి
ఈ కక్కయ్య స్వామికి దేవతలు చూపించినాకనే సిద్ధయ్యకు కూడా మోక్షం ఇచ్చింది. ఈ కక్కయ్యకు దేవతలు చూపించేంత వరకు కూడా సిద్ధయ్యకు మోక్షం ఇవ్వలేదన్నమాట. ఈ కక్కయ్య ముత్తను మళ్ళా లేచి బ్రహ్మంగారి పాదాల మీదుగా పడిండు. మాది తప్పు స్వామి క్షమించంటే ముత్యమ్మ చెప్తా ఉంది, నాకు ఇంతటితోనే లాస్ట్, మాకు ఈ రెండో జామ అవసరం లేదంటే నాయన గారు చెప్తాను, తల్లి నీకు ఏం కోరిక కావాలి తల్లి కోరుకో తల్లి అంటే, స్వామి నాకు ఏ కోరికలు ఏమి అవసరం లేదు తల్లి అని చెప్తే ముత్తమ్మ ఏం చెప్తానంటే గిన, స్వామి నేను అన్నం చేస్తాను, మీరు లక్షణంగా భోజనం చేసి వెళ్ళాలి స్వామి అని చెప్పి ముత్తమ్మ తల్లి చెప్పింది. ముత్తమ్మ తల్లి చెప్తే అప్పుడు నాయనగారు ఏం చెప్తానంటే, తల్లి అన్నం చేసే భోజనం చేసే దగ్గర కులము మతం అనేది ఏముంది తల్లి, ఈ కులము మతం అనేది మనం పెట్టుకునేది కానీ ఇతరాదులు పెట్టుకునేది ఏం లేదు తల్లి, నిన్ను చేసినా ఒకటే నన్ను చేసినా ఒకటే తల్లి, కులము మతం అనేది ఏం లేదు తల్లి, అంతా సమాజం అంతా కూడా దేశం అంతా కూడా ఒకటే, ఒకటిగానే నడవాలా, ఎప్పటికైనా కూడా మీ రాజ్యము మీ కాలమే నడుస్తుంది అని చెప్పి ఆనాడు నాయనగారు ఏం చెప్పిందంటే ఈ సూర్యుడు చంద్రుడు అప్పుడు ఆ ముత్యమ్మ తల్లి అన్నం చేస్తే వీర బ్రహ్మేంద్ర స్వామి, సిద్ధయ్య స్వామి, కక్కయ్య ముత్తమ్మ నలుగురు కూర్చొని భోజనం చేసి అప్పుడు నాయనగారు ముత్తమ్మ తల్లికి వరం ఇస్తాడు. ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము మీ పేరెలుగు కక్కయ్య ముత్తమ్మ, ముందు పూజలు మావి వెనుక పూజలు మీ అని అభయమించిండు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర అనేసి గురు ఉపదేశం అని అందుకొని ప్రజలకు కలియుగము జరిగింది జరగబోయింది బోధిస్తున్నారు. ఆనాడు అనేది బ్రహ్మంగారి దగ్గర వచ్చేసి 12 సంవత్సరాలు పంచగాసిన సిద్ధయ్య స్వామి, 12 సంవత్సరాలకు మోక్షము సిద్ధయ్య స్వామి. ఈ కక్కయ్య స్వామి ఒక గంటకే ఒక నిమిషానికే బ్రహ్మంగారి దగ్గర మోక్షం సాధించగలిగింది, సూక్ష్మంలో మోక్షం పొందింది ఒక కక్కయ్య స్వాముల వారు మాత్రమే. ఇది నాయనగారి చరిత్ర. ఇక్కడ కక్కయ్య స్వాముల వారు సమాధి చేయడం జరిగింది. నాయనగారు భార్య ముత్తమ్మ గారు ఇక్కడ సమాధి చేయడం జరిగింది.
తీసుకుని చెప్తుందే తీసుకోండి.
నాయనగారి చరిత్ర.
ఇంకోటి
సరే
అక్కయో ఈయన నరికిరాయనో ఈయన భార్య ఈమె.
తల్లి ఒక నిమిషం ఉండండి తల్లి, చెప్పు స్వామి.
ఏంటంటే గంగాధరి వంశంలో కనకయ్య గారు ముత్తమ్మ గారు జన్మించి స్థాపనలు ఎందుకు జరగకపోతుంది ఈ లోకము?
అడిగిపోవచ్చు సిద్ధు, అడిగిపోవచ్చు
కొంచెం
అన్ని లోకాలలో అన్ని గోపురాలు గుళ్ళు అన్ని కట్టుకోపోతున్నారు.
వినండి, మీకు జ్ఞానం భగవంతుడి గురించి చెప్పేది,
జరుగు ఈశ్వరి.
అమ్మా జరసేపు వింటారా? కాకపోతే మీరు పరదేశంలోనే చేసుకోండి, మేము గురుగారితో మాట్లాడుతున్నాం అంతే.
భగవంతుడి గురించి. మనం వచ్చింది కూడా అక్కడికే కదా.
ఇక్కడ భారతదేశంలో అన్ని గోపురాలు గుళ్ళు అన్ని కుల మతాలుగా కట్టుకుంటున్నారు. అన్ని ఆశ్రయాలలో దానాలు ధర్మాలు జరుగుతున్నాయి, అన్న భోజనాలు అన్నీ జరుగుతున్నాయి. ఇంత బోధ కలిగి ఇన్ని కలియుగానికి ఇంత చరిచక్రాలు తెలిపించిన కనకయ్య గారిది ముత్తయ్య గారిది దేవాలయ గుళ్ళు ఎందుకు జరగపోతలేకపోతుండొచ్చు గురువు గారు?
స్వామి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కానీ ఆనాడు కానీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పిందంటే గిన, కులము మతం అనేది ఏం లేదు స్వామి, జగతమంతా కూడా ఒకటేను. ఈ కులము మతము మనం పెట్టుకునేది కానీ ఇంకొకరు పెట్టింది ఇంకొకరు పెట్టింది అనేది కాదు. దేశమంతా కూడా కక్కయ్య స్వామి ముత్తమ్మ గుళ్ళు వచ్చేసి ఇప్పటికే ఒక 10-15 దేవస్థానాలు ఉన్నాయి. ఈ 10-15 దేవస్థానాలు కాకుండా ఈ దేవస్థానాల్లో కూడా ప్రతి చోట కూడా నిత్యాన్నదానం అనేది కూడా జరుగుతూనే ఉంది. నిత్యాన్నదానం అనేది జరుగుతూనే ఉంది.
జరుగుతుంది. తండ్రి
అయితే అయితే
చెప్పిన మాట జరుగుతుంది.
అవునా?
ఇంకా మనం ఎక్కడెక్కడైతే ఉన్నామో గంగాధరి వంశంలో ఎక్కడెక్కడైతే దేవాలయ గుళ్ళు ఉన్నాయో ఎవరు వచ్చినా సరేను మన చేతిలో పిడికెడున్నా అర్ధ పిడికెడున్నా దానం ధర్మం చేస్తే ఒకరోజు మనకు బ్రహ్మంగారు చెప్పినట్టు మన నీటిలో మన కంటిలో అంటే కలియుగం లోపల గంగాధర వంశానికి ఏమి ఇచ్చినట్టే కలియుగం లోపల కంటి నీరులో రక్తమై కారుతుంది అనే సాపర పోగొట్టుకోవాలంటే మనం ఈ ముత్తమ్మ గారిది ఈ కనకయ్య గారి దేవాలయ గుళ్ళు ప్రతి గ్రామంలో నిర్మిస్తే మనకు ఆ మోక్షం అనేది తొలగిపోతుంది అనేది మేము
మాటలు వినండి. ఇలా పెట్టుకోండి, ఆడికి పోదు మళ్ళీ.
తొలగిపోతుంది లక్షణంగా.
మీ గురువు ద్వారా తెలియజేస్తున్నాం. ఓం సద్గురు సర్వ.
ఇప్పటికీ కూడా వచ్చే స్వామి, స్వామి ఒక నిమిషం తల్లి.
కొంచెం ఆగండి అమ్మా, ఏనండి ఏనండి అమ్మా
ఒక ఎస్సీ కులంలోనే వచ్చేసి 29 మంది దేవతలు ఉండరు, ఒకరిద్దరు కాదు, 29 మంది దేవతలు ఉండరు.
ఉన్నారు. దేవతలు చెప్పండి.
అయితే ఈ గుళ్ళు కట్టేది అనేది ఒక కులానికి సంబంధించిందని, దేవుడు అనేది ఒక కులానికి సంబంధించి, అది ఏ
కాదు
కాడు.
కులమైనా కావచ్చు, ఏ దేవుడైనా కావచ్చు, మనం మొక్కి రావాలా, ఒక దేవునికే మొక్కాలా, ఆ దేవునికే మనం టెంకాయ కొట్టాలనేది లేదు.
లేదు.
దేవునికి అనేది ఏం చెప్పిండు, నా దగ్గరికి వచ్చేవారు ఏ కులమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, లక్షణంగా ముక్కొని వెళ్ళొచ్చు అని చెప్పి నాయన గారు చెప్పిండు. ఒక ఎస్సీ కులంలోనే 29 మంది దేవతలు ఉన్నారనమాట.
దేవతల పేర్లు చెప్పండి.
దేవతలు అది
దేవతలు ప్రతిష్ట చేసిన దేవతలే ఆ
పేర్లు ఏం తెలుసా స్వామి?
ఎక్కడ లేరనమాట, ఏ కులంలో కూడా లేరనమాట.
లోకములో కలిగించిన వాళ్ళే. అతను
ఒక ఎస్సీ కులంలోనే 29 మంది దేవతలు ఉండరు.
ఆ దేవతల పేర్లు ఐడియా ఉంది?
దేవతల పేర్లు కొంతవరకు మనకు తెలుసు
తెలిసిన వాడికి చెప్పండి స్వామి, చెప్పకూడదు.
చెప్పకూడదు. అది ఈ సమయాలు కావు, అవి ఈ సమయాలు కావు, కొంత సమయాలను.
అది.
ఇక్కడ నేను మాది తెలంగాణ నుంచి ఇక్కడ వెల్దండ మండలం అజిలాపూర్ గ్రామం మాది.
కానీ రావు తర్వాత కొందరు కానీ
వినండి, పద్దాకలు మీకు అర్థం కాదు, చెప్పాలన్నా ఈ టైంలో వినండి.
నేను 13 లక్షలు పెట్టి స్వయంగా రేణుక ఎల్లమ్మ గుడి నిర్మాణం చేసిన. అక్కడ ఇక్కడున్న పీఠాధిపతి చంద్రకాంతుల వారు అచలపీఠ బోధ వాళ్ళు వచ్చి ఆ గుడి అమ్మవారిని నిర్మాణం చేశారు. అక్కడ పూజారిగా నేనే ఉంటా, మా కుటుంబం అంతా పూజారిగానే ఉంటుంది. మా గురువు ఉపదేశం పొలుమూరు సుధాకర్ రెడ్డి గారు అచలపీఠ బోధ వాళ్ళది సేమ్ ఈ ఇష్ట చక్రము, ఈ బ్రహ్మంగారి చక్రము, అక్కడ మా గురువు గారి చక్రాలు రెండు సేమ్ నేను.
ఆయన తాలూకా అందులోనే ఉండాలి.
కాబట్టి అందుకే ఇంత దూరము భగవంతుని దేలాడుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుడు మనల్ని దేలాడుకుని రావంటాడు. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి మీరు, భగవంతుని మనం దేలాడుకోవాల్సిన అవసరం. భగవంతుని మనలో ఇప్పుడే భగవంతుడే మన దానికి వచ్చి మీరు నువ్వు రామ్మ నా చోటకని చెప్తాడు. కానీ అది మర్చిపోకండి మీరు ఎప్పటికైనా. ఇప్పుడు మనం ఒక ఉదాహరణకి ఏంటంటే, ఒక ఇంటికాడ పిల్ల ఉందని మనం చూడడానికి కాదు, అవతల ఉన్న వాళ్ళు చెప్తారు వాళ్ళ ఇంటికాడ పిల్ల ఉందమ్మా, మంచి సంబంధాలు ఉంటాయి, మంచి అంటే మనకు కూడా మనకు ఏనాడైనా మనకేం కలగాలంటే ఎవరికో ద్రోహం చేయవలసిన కర్మలు పెట్టుకోకండి. అది తూరిస్తే పోదు, కడితే పోదు. పూర్వజన్మలో మనం పోయేటప్పుడు కూడా పిలిస్తే పనికి రాకుండా పోనే పోతాం. కాబట్టి మనం అట్లాంటి కర్మలు ఏ కుటుంబాలు అయినా ఎవరు అయినా వేదాంతాలు ఏవి పెట్టుకోకుండా మంచి సలదానంగా ఉంటే ఒక వాన కురిస్తే ఏ విధంగా ఇత్తనం మొలకెళ్తుందో మనం ఏ ఇత్తనం ఎట్లా మొలకెళ్తుంది, భగవంతుని కూడా మనం అట్లా మొలకెత్తాం అనేది నిర్మించుకోండి మీరంతా.
ఒకటి స్వామి, మనం కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క మానవ జనాన్ని ప్రతి ఊర్లో కూడా, ప్రతి
మరి అట్లా చేయకుంటే.
అరగా వినండమ్మా.
పల్లెలో కూడా ఒక వీర బ్రహ్మేంద్ర స్వామి, గోవిందమ్మ తల్లి, ఈశ్వరి మాత, కక్క ఈశ్వర ముత్యమ్మ తల్లి, ప్రతి ఏ దేవుడైనా కావచ్చు, ప్రతి ఊర్లో కూడా ఒక దేవాలయం ఉంటే కనుక మనకు దానికంటే సంతోషం ఇంకొకటి లేదు.
ఉపదేశం తీసుకున్నా కూడా కొంచెం అర్థం అయిపోతుంది వాళ్ళకి. కక్కయ్య భార్య.
మంచి మాట స్వామి.
అది ప్రతి ఊర్లో కూడా.
స్వామికి జై బోలో ముత్తమ్మ అమ్మవారికి.
జై జై.
జై.
తొందరలో త్వరలో మనం ఇక్కడ దాకా వచ్చినాం కదా.